5, 10, 20 రూపాయల కాయిన్స్ చలామణిలోనే ఉన్నాయని హోటల్ యజమానులు, వినియోగదారులు ఆ కాయిన్స్ని ఇచ్చిపుచ్చుకోవడం జరపాలని హోటల్స్ అసోసియేషన్ అధ్యక్షులు మధుసూదన్ గౌడ్ అన్నారు. ఈ మధ్య కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కొన్ని హోటళ్ల బ్రాండ్ ఇమేజ్ను దెబ్బతీసే విధంగా వ్యవహరిస్తున్నాయని తెలిపారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని బాబు జగ్జీవన్ రాం భవన్లో హోటల్ అసోసియేషన్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ అధ్యక్షునిగా మధుసూదన్ గౌడ్ ఎన్నికైనందున ఆయనను శాలువాతో సత్కరించి సన్మానం చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ఈ మధ్య కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కొన్ని హోటళ్ల బ్రాండ్ ఇమేజ్ను దెబ్బతీసే విధంగా వ్యవహరిస్తున్నాయని తెలిపారు. మీడియా వారికి హోటల్పై ఎలాంటి అనుమానాలు ఉన్నా హోటల్ యాజమాన్యాన్ని సంప్రదించి వారి అనుమానాలు నివృత్తి చేసుకోవాలి, కానీ నిరాధార ఆరోపణలు చేయవద్దన్నారు. నిజంగానే హోటల్ యాజమాన్యంది కానీ సిబ్బందిది కానీ తప్పు ఉంటే వాటిని సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తామన్నారు. సిద్దిపేట హోటల్ అసోసియేషన్ అధ్యక్షునిగా తనపై నమ్మకం ఉంచి ఎన్నుకున్నందుకు సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ సభ్యులు శ్రీనివాస్ రెడ్డి, రమేష్ గౌడ్, చిన్న, బాలు పాల్గొన్నారు.
సిద్దిపేటలో హోటల్ యూనియన్ అసోసియేషన్ కొత్తగా నియమబడ్డ మధుసూదన్ గౌడ్ నా పేరు. ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మొన్న ఈ మధ్యకాలం జరిగిన సంఘటనలను దృష్టిలో పెట్టుకొని మేము మీటింగ్ ఏర్పాటు జరిగింది. అందులో కొన్ని యూట్యూబ్ ఛానల్ వాళ్ళు హోటల్పై దుష్ప్రచారం చేసి వారి హోటల్ యొక్క రెప్యుటేషన్ దెబ్బతీయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అలా కాకుండా మీకు ఎలాంటి ఏమున్నా కానీ ఆ హోటల్ యజమాని దగ్గరికి వెళ్ళి మీరు ఆ యొక్క దానికి సంబంధించిన విషయాన్ని చర్చిస్తే బాగుంటుందని మా ఉద్దేశం.